యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానంలో మాట వినుట శ్రేష్టము అనే పదాన్ని నేను మీకు వివరించబూనుకున్నాను. ఏదైనా వనంలో దేవుడైన యెహోవా ఆదామును ఉంచినప్పుడు అతనికి చెప్పినటువంటి ఆజ్ఞ, ఆజ్ఞ అన్నప్పుడు నేను ఆగాను కదా. ఆజ్ఞ. ఈ తోట చెట్ల ఫలములను నిరభ్యంతరముగా తినవచ్చును, ఈ తోట చెట్ల ఫలములలో మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును నీవు తినకూడదు, తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞ ఇచ్చెను. ఆజ్ఞ అని నేను ఎందుకు ఆగానంటే, ఇక్కడ ఆజ్ఞ ఏమిటి? ఆజ్ఞ నా మాట వినుట శ్రేష్టము, వినకపోవుట మరణమునకు కారణము. ఇది అక్కడ చెప్పిన మాట. ఆదికాండం 2:17ని ఎలా చెప్పాలంటే, మాట విను, మాట వినకపోతే మరణం. Obey my commandment. అసలు పాపం అంటేనే ఆజ్ఞాతిక్రమం. దేవుని మాట వినకపోవటమే పాపము. కనుక మానవుడు ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మాట వినటం. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనములో అంటాడు సమూయేలు సౌలు గారితో అంటున్నాడు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా. ఆజ్ఞను గైకొనుట వలన దేవుడు సంతోషించును, దహన బలులు బలులు వలన కాదు. ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు నర్పించుట కంటే మాట గైకొనుటయు వినుటయు శ్రేష్టము. ఆజ్ఞ గైకొనుటయు మాట వినుటయు శ్రేష్టము. ఇది ఇవాళ మనం చూస్తున్నాం. కనుక మాట వినకే మనం సమస్య తెచ్చుకున్నాం. మాట వినినప్పుడు గ్రహించక సమస్యలు తెచ్చుకుంటున్నాం. మాట వినాలి, మాట గ్రహించాలి. ఆ మాటను గ్రహించి ఆ తర్వాత నడుచుకోవాలి. ఇదే జీవితంలో అతి పెద్ద పాఠం. The greatest lesson in the life is listen Listen, understand and walk. విను, గ్రహించు, అప్పుడు నడవటం ప్రారంభించు. సరిగా వినక, వినినది గ్రహించక నీవు నడిస్తే నీవు పడిపోతావు. ఇవాళ చాలామంది పేదరికంలో ఉండిపోవటానికి కారణం, చాలామంది సమస్యలలో ఉండిపోవటానికి కారణం, చాలామంది అప్పులలో ఉండిపోవటానికి కారణం, చాలామంది సమాజంలో కష్టాలు అనుభవించడానికి కారణం ప్రాపర్ లిజనింగ్ లేకపోవటమే, సరిగా వినకపోవటం. వినటం చాలా ప్రాధాన్యం. అందుకనే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పినది వినమన్నాడు, అనేక మంది ఆలోచనకర్తలు చెప్పినది వినమన్నాడు. Listen to God and listen to the people who are experienced. వినమన్నాడు. కనుక ఒక వ్యక్తి వినుటను సరిచేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన అవయవాలు చూడండి. నోరు ఒకటే ఇచ్చాడు, చెవులు రెండు ఇచ్చాడు. అంటే talk less and listen more. తక్కువ మాట్లాడు, ఎక్కువ విను అని దేవుడు చెబుతున్నాడు. అర్థమవుతుందా? తక్కువ మాట్లాడు, ఎక్కువ విను అని చెప్తున్నాడు. వినుట వలన మాత్రమే మన 80% పనులు మనం నిర్వర్తించగలుగుతాం. మనం విన్నా, మనం చెప్పింది ఇతరులు విన్నా. Only by listening, only by listening. వినుట వలననే మనం మన పనులలో 80% పనులు అటెంప్ట్ చేస్తున్నాం. గుర్తించండి, వినటం వలననే మనం మన దినచర్యలో 80% పనులను మనం అటెంప్ట్ చేస్తాం. కాబట్టి ఎంత ఇంపార్టెంట్ మన వినికిడి ఒకసారి మీరు ఆలోచించండి. అమెరికా దేశంలో నూతనంగా సర్వే ప్రకారం వినేవాళ్ళు లేక పిచ్చివారు ఎక్కువ అవుతున్నారట. People are becoming mad and uncontrolled.
Lack of listeners to them. అందుకనే వినే వారికి డబ్బులిచ్చి మరీ చెప్పుకునేటట్లుగా అక్కడ కౌన్సిలింగ్ సెంటర్స్ వచ్చేసాయి. చూడండి, చాలామంది అంటారు, అమ్మయ్య నా భారం తీరిందండి అంటారు చెప్పుకుంటే. ఎవరైనా ఏడుస్తున్నప్పుడు మన పెద్దవాళ్ళు అంటారు, ఏడవనివ్వండి బాధంతా పోతుంది అని. ఒక వ్యక్తి తాను చెప్పుకోవటం అవకాశం ఉన్నప్పుడు అతడు ఆరోగ్యవంతుడిగా ఉంటాడు, లేకపోతే అది హృదయంలో భారంగా ఉంటుంది అతనికి. కనుక వినుటను గురించి సామెతలు 23:19లో వినుట వలన జ్ఞానము తెచ్చుకో అని చెప్పాడు. వినుట వలన జ్ఞానం తెచ్చుకో. The knowledge is power. నీకెప్పుడైతే జ్ఞానం వచ్చిందో బలము శక్తి వచ్చేస్తాయి. కనుక నీ బలము నీ శక్తి రెండు దేనిపై ఆధారపడి ఉన్నాయి? నీ వినికిడిపై ఆధారపడి ఉన్నాయి. నువ్వు వినటంపై ఆధారపడి ఉంది. నువ్వు వినటంపై ఆధారపడి ఉన్నది. కనుక నేను ఒక స్టేట్మెంట్ చదువుతాను. అదేంటంటే, నీవు వినటానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, రిచర్డ్ బ్రాన్సన్ అంటాడు, listen more than you talk. Listen more than you talk. నువ్వు మాట్లాడేదానికంటే ఎక్కువగా విను. Nobody learn anything by hearing themselves speak. నువ్వు మాట్లాడుతూ ఉండగా విని ఏమీ నేర్చుకోలేవు, కానీ ఇతరులు మాట్లాడుతుండగా విని నువ్వు నేర్చుకోగలుగుతావు. అందుకనే నువ్వు మాట్లాడటం కంటే వినటానికి ప్రాధాన్యత ఇవ్వు అని చెప్పాడు. దలైలామా అంటాడు, మాట్లాడేటప్పుడు నీవు నేర్చుకున్నది మాత్రమే మాట్లాడగలుగుతావు, వినేటప్పుడు ఇతరులు నేర్చుకున్నది కూడా నువ్వు విని నేర్చుకోగలుగుతావు అని అన్నాడు. కొత్త విషయాలు నేర్చుకుంటావు అన్నాడు. అవును, వాస్తవం ఇది. కాబట్టి మనం విని నేర్చుకోగలుగుతాం. వినటం వల్ల విజ్ఞానం వస్తుంది, వినటం వల్ల విషయాలు అవగాహనకు వస్తాయి, తెలుస్తాయి. దాని ప్రకారం మనం వివేచించుకునే ఒక అవకాశం మనకు దక్కుతుంది. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, వినటం వలన విశ్వాసం కలుగుతుంది అన్నాడు. విశ్వాసమే కదా బలం, విశ్వాసమే కదా దృఢత్వం. ఆలోచించండి, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలన జ్ఞానం కలుగుతుంది, వినుట వలన ట్రస్ట్ కలుగుతుంది. నీ మీద నీకు దేవుని పైన నీకు ఒక నమ్మిక ఏర్పడుతుంది, ఒక దృఢమైనటువంటి విశ్వాసం ఏర్పడుతుంది. కనుక నువ్వు వినటానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎప్పుడైనా అరణ్య రోదన అనే పదం మీరు విన్నారా? అరణ్య రోదన అంటే వినేవాడు లేకపోవటం, ఎంత ఏడ్చినా ఎవడు పట్టించుకోడు. మానవ ప్రధాన సమస్య తన మాట వినకపోవటం. మానసికంగా ఒక మనిషి ఫ్రస్ట్రేషన్కి వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? వినేవాడు లేకపోవటం. వృద్ధుల యొక్క ప్రధాన సమస్య ఏంటో తెలుసా? వాళ్ళ మాట ఎవరు వినకపోవటం. చిన్నపిల్లల యొక్క ప్రధాన సమస్య ఏమిటో తెలుసా మీకు? వాళ్ళ మాట ఎవరు వినేవాళ్ళు లేకపోవటం. అర్థమవుతుందా? హెల్త్ పాడైపోతా, మైండ్ పాడైపోతా, సమాజంలో మనుషుల ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తున్నాయి వినేవాళ్ళు లేకపోవటం వల్ల. కనుక వినికిడి చాలా ప్రాధాన్యత. సామెతల గ్రంథం 18:13 అంటాడు, సంగతి వినకుండా మాట్లాడేటువంటి వాడు మూఢతను కనపరుస్తాడు, అది వానికి సిగ్గును తెచ్చిపెడుతుందన్న. చాలామంది వినకముందే మాట్లాడేస్తుంటారు. ఎదటివాడు చెప్పింది వినకముందే మాట్లాడితే నీకేం కలుగుతుంది? నీ మూఢతే బయటపడుతుంది. సామెతలు 18:2 అంటాడు, అర్థం చేసుకోకుండా మాట్లాడేవాడు బుద్ధిహీనుడు అన్నాడు. అంటే వివేచన, విని వివేచన కలిగిన వాడు, వివేచన సంపాదించటంలో సంతోషించేవాడు గొప్పవాడు అవుతాడు తప్ప మాట్లాడటంలో సంతోషించేవాడు ఎప్పుడు కూడా గొప్పవాడు కాదని చెప్పాడు సొలొమోను గారు. కాబట్టి అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నించాలి అంటే మాట్లాడటం మనం వినాలి. ఒకసారి మనం వినటం వలన కలిగే గొప్ప కార్యములు, గొప్ప మేలులు చూస్తే ఎదట వారి హృదయం మనకు అర్థమవుతుంది, ఎదట వారి సమస్య నీకు అర్థమవుతుంది, ఎదట వారికి కావలసినటువంటి పరిష్కారం ఏం చెప్పాలో నీకు తెలియచేసేదే నీ వినికిడి. నువ్వు సరిగా వింటే ఎదట వాళ్ళకు సహాయపడగలుగుతావు, రైట్ సొల్యూషన్ నువ్వు చూపించగలుగుతావు, మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ. నువ్వు సరిగా వినకపోతే వారికి సరిగా ప్రత్యుత్తరం ఇవ్వలేవు.
చాలామంది ఎందుకు వింటారంటే ప్రత్యుత్తరం ఇవ్వటానికే వింటారు, అర్థం చేసుకోవటానికి వినరు. ప్రత్యుత్తరం ఇవ్వటానికి వింటారు, అర్థం చేసుకోవటానికి వినరు. Do not listen with the intent to reply, but with intent to understand. Do not listen with the intention of giving reply. ప్రత్యుత్తరం ఇవ్వాలి కనుక వింటాం కాదు, అర్థం చేసుకోవటానికి విను, ప్రత్యుత్తరం దానంతట అదే వస్తుంది. అర్థం చేసుకోకుండా ఇచ్చే ప్రత్యుత్తరం అర్థరహితంగానే ఉంటుంది, నిరుపయోగంగానే ఉంటుంది. అర్థం చేసుకుని ఇచ్చేటువంటి ప్రత్యుత్తరం ప్రయోజనకరంగా ఉంటుంది. అరబిక్ సామెత ఉంటుంది, జ్ఞాని తక్కువగా మాట్లాడతాడట. మనకు సుమతి శతకాల్లో చెబుతాడు, వినదగునెవ్వరు చెప్పిన వినునంతనే వేగపడక వివరింపదగున్ అని చెబుతాడు. ఎవరు చెప్పినా వినమన్నాడు, గ్రహించమన్నాడు. మేలుకరమైంది ఏదో వివేచించి దాన్ని చేపట్టాలి, దాని ప్రకారం నడుచుకోమన్నాడు. కనుక దేవుని యొక్క వాక్యము వినుటను గురించి మనకు నేర్పిస్తాం. దేవుడు ప్రజలతో మాట్లాడినప్పుడు వినమని కోరుకున్నాడు. ఆయన ఆకాశాన్ని వినమన్నాడు, భూమిని ఆలకించమన్నాడు. ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గుము, నీ దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు అన్నాడు. కనుక మానవుణ్ణి దేవుడు వినమని కోరుతున్నాడు. మాట వినుట శ్రేష్టమని చెబుతున్నాడు. ఆదాము దేవుని మాట వినక కదా సమస్య కొని తెచ్చుకున్నాడు, మనుషులకు సమస్యను తెచ్చిపెట్టాడు. వినుట వలన ఏర్పడేది ఏమిటి అంటే జ్ఞానము, విశ్వాసము, నమ్మికతో పాటుగా దృఢమైనటువంటి రిలేషన్షిప్స్ ఏర్పడతాయి, సంబంధాలు ఏర్పడతాయి. ఒక మంచి సత్సంబంధం ఏర్పడుతుంది సరిగా వినేవాడికి చెప్పేవాడికి మధ్యలో. నువ్వు వినేటప్పుడు ఆ వ్యక్తి నీ వ్యక్తిత్వం ఏంటో తెలిసిపోతుంది అతనికి. నీకు అతని పట్ల జాలి, దయ, శ్రద్ధ ఉన్నవో లేవో అతను పసిగట్టేస్తాడు నీ వినికిడిలో. చూడండి, చాలామంది రాజకీయ నాయకులు అభ్యర్థనలు తీసుకునేటప్పుడు పేపర్లు తీసుకుని పక్కన పియ్యకి ఇచ్చేస్తుంటారు. వాటికి జవాబులు కూడా రావు, బుట్ట దాఖలు అన్నమాట.
కొంతమంది కలెక్టర్స్, ఎస్పీలు ఈ మధ్యన పబ్లిక్తో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, టెలిఫోన్స్ ద్వారా సాల్వ్ చేస్తున్నారు సమస్యలు. అప్పుడు మీరు వాళ్ళని గమనించండి. ఒక ఎస్పీ గున్ని అని ఒక ఆయన ఉన్నాడు గుంటూరులో, ఎస్పీగా చేస్తూ ఆయన ఇట్లా ఫేమస్ అయ్యాడు. అలాగే ఒక పాలిటీషియన్ ఒక ఆయన వీధుల గుండా వెళుతూ అప్లికేషన్స్ అక్కడక్కడ సాల్వ్ చేస్తున్నాడు. వాళ్ళని మీరు చూడండి, they try to listen carefully, జాగ్రత్తగా సమస్యలు వింటారు, పరిష్కరిస్తారు. అదే అభ్యర్థన అంతకు మునుపు ఎన్నో పర్యాయాలు ఫిర్యాదు రూపంలో డిపార్ట్మెంట్స్లో అందాయి, కానీ సొల్యూషన్స్ రాలేదు. చాలామంది కాగితాల్లో అభ్యర్థనలు ఉండిపోతున్నాయి, అవి తీర్చేవాని చెవిలోకి వెళ్ళటం లేదు, అతని హృదయంలోకి వెళ్ళటం లేదు, రిలేషన్షిప్స్ ఏర్పడటం లేదు. ఒక్కొక్క టీచర్ వెళ్ళిపోతుంటే పిల్లలందరూ ఏడుస్తున్నారు అని చెప్పి అక్కడక్కడ మనకు యూట్యూబ్లో కనబడుతున్నాయి. ఆ టీచరు బాగా చెప్పింది అనే కాదు, పిల్లలను బాగా విన్నది, గ్రహించింది, అర్థం చేసుకున్న టీచర్ అన్నమాట. టీచర్, గుడ్ టీచర్ అంటే విద్యార్థిని బాగా అర్థం చేసుకున్న వ్యక్తి, విద్యార్థికి బాగా బోధించిన వ్యక్తి కాదు. వాళ్ళే గుడ్ టీచర్ అవుతారు. యేసు వారిని చూచి కాపరి లేని గొర్రెల వలె ఉన్నారని జాలిపడి మొదట వాళ్ళని అర్థం చేసుకున్నాడు యేసు. ఆ తర్వాత వారికి మాట్లాడాడు, బోధించాడు. God first listens, then he speaks. దేవుడు మొదట మనల్ని వింటాడు, తర్వాత మాట్లాడతాడు, వినకుండా మాట్లాడు. అలాగే మనం కూడా వినటానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నీ కుటుంబంలో నీ భార్య నీతో చెప్పుకోవటానికి చాలా మాటలు ఉంటాయి, వాటిని వినాలి. ఆమె భావాలు వినాలి, ఆమె సలహాలు వినాలి. అప్పుడు ఆమె నువ్వు గౌరవిస్తున్నావనే ఒక భావనకు గురవుతుంది, లేకపోతే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావనే భావనకి వెళ్ళిపోతుంది. నువ్వు ఏమిచ్చావు అనేది ముఖ్యం కాదు నీ భార్యకి, ఏం కొన్నావు, ఎన్ని సౌఖ్యాలు ఇచ్చావు అనేది ముఖ్యం కాదు. నీ చెవినిచ్చావా, చాలామంది అంటారు, అయ్యా నేను అంత ప్రేమించాను, ఇంత ప్రేమించాను. కాదు, give your ear to your wife. It is more than a precious necklace or diamond. ఒక డైమండ్, ఒక నెక్లెస్ నీ భార్యకి ఇచ్చిన దానికంటే కూడా ఆమె ఎక్కువ సంతోషపడేది ఆమె మాట నీవు శ్రద్ధగా ఆలకించటం వలన ఆమె ఎక్కువగా సంతోషపడుతుంది. అలాగే నీ బిడ్డలు కూడా. Give your time means give your ear to your family members, to your church members, to your friends, to your neighbours. ఎంత ఎక్కువ వింటే అంత ఎక్కువ జ్ఞానం వస్తుంది మనకు. ఎంత ఎక్కువ మాట్లాడితే అంత నిష్ప్రయోజనం మనకి. వినటం బోధించటం కంటే చాలా గొప్పది. తర్వాత ఇవి it resolves the conflicts. It resolves the conflicts. అనేకమైన వివాదాలని తీరుస్తుంది, రాకుండా చూస్తుంది కూడా. ఎన్నిసార్లు చెప్పినా వినలేదండి, అందుకే తగువుకొచ్చానంటాడు ఒక్కొక్కడు. ఎన్నిసార్లు చెప్పినా లక్ష్య పెట్టట్లేదండి, అందుకనే మా మధ్యన గొడవలు వచ్చాయంటారు. భార్యాభర్తల సమస్యలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, రక్త సంబంధికుల మధ్య సమస్యలు, అన్నింటికీ కారణం ఏంటో తెలుసా? వినకపోవటమే. కూర్చొని విని అర్థం చేసుకుని స్పందించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. సమస్యలకు కారణం వినకపోవటమే. ఉక్రెయిన్ రష్యా యుద్ధం సమయంలో మనం ఉన్నాం ఇప్పుడు. చర్చల ద్వారానే శాంతి అని వింటున్నారు. చర్చలంటే ఏంటి అర్థం? మాట్లాడటం వింటాం, మాట్లాడటం వింటాం, మాట్లాడటం వింటాం, గ్రహించటం, గ్రహించిన తర్వాత మాట్లాడటం, ఆ మాట్లాడటంలో అర్థవంతంగా ఉండటం, అదే శాంతికి కారణం అవుతుంది. Give your ear to the people who are crying for justice. సమస్యలను గుర్తించగలం, రాబోయే సమస్యల్ని, ఉన్న సమస్యలు గుర్తించి నివారించగలం. ముఖ్యమైన సమాచారము మిస్ కాకుండా శ్రద్ధగా వినటం వల్ల తెలుసుకోగలుగుతాం. జ్ఞానాభివృద్ధి కలుగుతుంది, నాయకత్వం దృఢపడుతుంది, బలపడుతుంది, కాన్ఫిడెన్స్ స్థిరపడుతుంది, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది, రిలేషన్షిప్స్ స్ట్రాంగ్ అవుతాయి, సరైన జవాబు ఇవ్వటానికి వీలవుతుంది. వినటం ప్రారంభించండి, ఎక్కువ వినటం ప్రారంభించండి, మరెక్కువ దేవుని వాక్యం వినటం ప్రారంభించండి, మరి ఎక్కువ విని జ్ఞానాన్ని వృద్ధి చేసుకోండి, విశ్వాసాన్ని వృద్ధి చేసుకోండి, నమ్మకాన్ని వృద్ధి చేసుకోండి, సంతోషంగా జీవించండి, ఇతరులను సంతోషపెట్టండి, మీరు సంతోషంగా జీవించండి.
క్రైస్తవ విశ్వాసి వినటానికి ప్రాధాన్యత.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని.